Before news the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
ఎమ్మెల్యేకు చెబుదాం పుస్తకాన్ని ప్రారంభించిన నియోజకవర్గ ఎమ్మెల్యే పత్తికొండ నియోజకవర్గ ప్రజలు సమస్యల పరిష్కారం కోసమే ఎమ్మెల్యే హెల్ప్ లైన్ పుస్తకాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు పత్తికొండ ఎమ్మెల్యే కెఈ శ్యామ్ కుమార్ అన్నారు. పత్తికొండ టిడిపి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే కెఈ శ్యామ్ కుమార్ మాట్లాడుతూ పత్తికొండ నియోజకవర్గం పరిధిలోని అన్ని గ్రామాలలోని ప్రజలకు ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలను నేరుగా పత్తికొండ టిడిపి కార్యాలయంలో ఉన్న ఎమ్మెల్యే హెల్ప్ లైన్ పుస్తకంలో నమోదు చేయాలని ఎమ్మెల్యే అన్నారు. ప్రజలకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య తమ పేరును, మొబైల్ నెంబర్ రాసిపోతే ఆ సమస్య పరిష్కారం చేసి ఫోన్ ద్వారా మీ సమస్య పరిష్కారమైందని వారికి తెలుపుతాం. గ్రామాల్లో ఎక్కడైనా గాని పెన్షన్లు, housing, ration cards, field assistant, dealership వంటివి మేము ఇప్పిస్తామని, గ్రామాలలో ఎవరైనా నాయకులు గాని కార్యకర్తలకు గాని డబ్బులు వసూలు చేస్తే వారి తాట తీస్తానని హెచ్చరించారు. ఇవే కాక ఏవైనా సమస్య మేము పరిష్కారం చేస్తాం, మాకు డబ్బులు ఇవ్వండని ఎవరైనా అడిగినా ఎమ్మెల్యే పేరు చెప్పి డబ్బులు అడిగితే వారు నేరుగా టిడిపి కార్యాలయానికి వచ్చి ఈ పుస్తకం ద్వారా ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు.
ముఖ్యంగా వచ్చి ఎవరు కూడా కార్యకర్తలందరూ కూడా చెప్తున్నాను, ఎవరు కూడా టెంప్ట్ అయ్యి ఆ లీడర్లకి ఇంత డబ్బులు ఇస్తాము, అది ఇస్తే పని జరుగుతుంది అని చెప్పి ఆ చెడు ఆలోచనలోకి రాకండి. మీకు ఏమన్నా కావాలంటే డైరెక్ట్ నన్ను వచ్చి నన్ను నాకాన్నే అడగండి. ఎందుకంటే చాలా మంది బంధువులు అని చెప్పి చాలా మంది చలామణి అవుతున్నారు, నాకు చాలా క్లోజ్ అని చెప్పి చాలా మంది చలా చలామణి అవుతున్నారు ఇక్కడ. మీరు దయచేసి వాళ్ళ మాటలు కూడా ఎవరు కూడా నమ్మకండి. ఏం పని ఉన్నా కానీ దయచేసి టీడీపీ ఆఫీస్కి రండి, మేము అందరం ఇక్కడనే ఉంటాము. మీకు ఎలాంటి పనులు కావాలన్నా కానీ చేయించుకొని పోవాలా. మనము ఇక్కడ పత్తికొండలో గెలిచినది గత ఐదేళ్లుగా ఏదైతే వ్యవస్థ చెడిపోయిందో ఆ వ్యవస్థని లైట్ లో లైన్ లో పెట్టుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో మనం ఉన్నాము. దయచేసి వైసీపీ వాళ్ళు చేసిన మిస్టేక్స్ మీరందరూ కూడా చేయకండి. అట్లాంటివి ఏమన్నా జరిగినాయి, డబ్బులు హ్యాండ్స్ చేంజ్ అయినాయని తెలిస్తే తోలు ఉంచుతామని చెప్పి ఈరోజు అందరు ప్రజా ప్రతి ఒక్కరి ముందర కూడా చెప్పడం జరుగుతుంది. ఒకసారి జరిగింది two thousand nineteen to two thousand fourteen to two thousand nineteen మిస్టేక్లు జరిగినాయి. ఆ మిస్టేక్లని మేము కవర్ చేసుకోలేకపోయినాం. అలాంటి మిస్టేక్ మరి ఇంకొకసారి ఇక్కడ జరగకూడదని చెప్పి ఈ బుక్ సిస్టమ్ తీసుకొని రావడం జరిగింది. ఇలాంటివి ఏమున్నా కానీ ఫ్యూచర్ లో కూడా మీకు రిపోర్టర్లకు కూడా ఇట్లాంటివి ఏమైనా తెలిసినా కానీ దయచేసి నా నా దగ్గర తీసుకొని రండి. ఎక్కడిదక్కడనే అడిగి తొక్కుతాం నన్నని. చెడ్డ పేరు తేవడానికి మనం ఎమ్మెల్యే కాలేదు. ఇక్కడ ప్రజలకి సేవ చేయడానికి మనం ఇంత కష్టపడి ఎక్కడైతే ప్రాజెక్ట్ ఆగిపోయినా, ఎక్కడైతే అభివృద్ధి ఆగిపోయిందో అక్కడి నుంచి మరి మనము స్టార్ట్ చేసుకోవాలని చెప్పి ఆశతో మనం ఇక్కడ తీసుకొని ఉన్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది వార్నింగ్ అనుకోండి, స్టర్న్ వార్నింగ్ అనుకోండి. ఎవరన్నా డబ్బులు ముట్టుకోవడం అని అని తెలిసిందనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీది పార్టీ మెంబర్షిప్ తీసేస్తాము, ప్రతి ఒక్కరిది కూడా పేపర్లోకి ఎక్కిస్తామని చెప్తూ, అదేవిధంగా అదేవిధంగా ఇంకా కర్నూలులో చాలా మటుకు బదిలీలు జరుగుతున్నాయి. ఆ బదిలీలు అన్ని జరిగిన తర్వాత మన ప్రణాళిక, ఎలక్షన్ ప్రణాళిక ఏమైతే ఉందో ఆ స్టార్ట్అప్ కూడా మనకి ప్రాజెక్టులు అరవై ఎనిమిది చెరువులు ప్రాజెక్టులని మనం రెండు వందల యాభై కోట్లు తీసుకొని వచ్చి పెట్టినాము. దాన్ని అకౌంటింగ్ లేదు, పాడు లేదు, పని అయిపోయింది, డబ్బులు అయిపోయినాయి అంటున్నారు. కానీ వాళ్ళని పిలిపిస్తే మరీ ఇంకా ఒక టూ హండ్రెడ్ క్రోర్స్ కావాలని చెప్పి అడగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సమీక్షలు చేసుకుంటాము. ఇలా ఒక్కొక్క డిపార్ట్మెంట్ పిలిపించుకొని, ఇరిగేషన్ అయితే ఏమి, ఎలక్ట్రిక్ అయితే ఏమి, హోమ్ అయితే ఏమి, ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరిని పిలిపించుకొని వాళ్ళతో రివ్యూలు చేసిన తర్వాత మరి మీకు ఇంకోసారి ఒక ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని అందరినీ పిలుచుకుంటాను.